ప్రియులారా, మరి ఈరోజు వాక్య సందేశం అందించడానికి పాస్టమ్ గారు, రిబ్కా పాస్టమ్ గారు ఉన్నారు. ఆ, కనుక వారికి మనం సమయం ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఒక మాట నేను చెప్పి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదిహేను వాక్యాన్ని చదివినట్లయితే, నీ క్రియలను నేను ఎరుగుదును,
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
ఆ,
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనిగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయని ఉద్దేశించుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ దేవుడు ఒక మాట చెబుతూ ఉన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదను. దేవుడు ఆకాశం నుండి అందరినీ చూస్తున్నాడు. మన బ్రతుకేటో, మన జీవితం ఏటో, మనం ఎక్కడికి వెళ్తున్నామో, ఏం చేస్తున్నామో, ఎలా మాట్లాడుతున్నామో, మన నడవడికేటో, మన ఆత్మీయ జీవిత పరిస్థితి ఏంటో, శారీరకంగా మనం ఎలాగున్నామో, దేవుణ్ణి గనపరుస్తున్నామా లేదా, పాపములో ఉన్నామా లేదా పరిశుద్ధంగా బ్రతుకుతున్నామా, దేవుడు ప్రతి ఒక్కరిని కనిపెడుతూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును. అంటే ఉదయం లేచి నుండి రాత్రి పడుకునేంత వరకు నిన్ను దేవుడు, నిన్ను నన్ను అందరినీ దేవుడు గమనిస్తున్నాడు. మనుషులను ఎవరైనా మాయం చేయొచ్చు, లేదా మనుషుల కళ్ళు కప్పేయడానికి ప్రయత్నాలు చేయొచ్చు, కానీ దేవుని నేత్రాలను, దేవుని కళ్ళను ఎవరూ కప్పలేరు. ఆకాశం నుండి ఆయన ఏం చేస్తున్నాడు? ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. ఈ భూమి మీద బ్రతికినంత కాలం పరిశుద్ధంగా బ్రతికి ఆయన దగ్గరికి మనము వెళ్ళిపోవలసిన వారమై ఉన్నాం. అందుకే నువ్వు చేస్తున్న పనులేంటి భూమి మీద, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు, అందరికీ మాదిరికంగా మాదిరికరంగా నువ్వు ఉన్నావా లేదా, సమాధానకరంగా ఉన్నావా లేదా, ఇంట్లో ఏమైనా గొడవలు అవుతున్నాయా, నీ నీ యొక్క జీవితంలో ఏవైనా అల్లరులతో కూడిన గొడవలు ఏంటి, అసభ్యంగా లేదా ప్రజల దగ్గర, మన గ్రామం ప్రజల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య, స్నేహితుల దగ్గర, కుటుంబీకుల దగ్గర మన బ్రతుకు ఎలాగుంది, అది మనం గమనించుకొని ఒక మాదిరికరంగా మనం ఉండాలి. దేవుడు ఏమన్నాడంటే మనకు, మనం ఏమ మనం ఏమై ఉన్నామంటే వెలుగై ఉన్నాం. ఆ వెలుగును అందరికీ కూడా చూపించే వారిగా మనము ఉండాలి. ప్రభు చెబుతున్న మాట ఏమిటంటే, నువ్వు చల్లగైనా ఉండు, వెచ్చగైనా ఉండు, కానీ నులివెచ్చని స్థితిలో నీవు ఉండవు.
ఉంటే దెయ్యంలో ఉండు, లేదా దేవుళ్ళో ఉండు. దెయ్యంలో ఉంటే సాతాన క్రియలతో బ్రతికి చస్తే నరకానికి పోతాం. పరిశుద్ధంగా జీవించి ప్రభువులో ఉంటే పరలోకానికి వెళ్తాం. నీకు ప్రభువు కావాలా, సాతాను కావాలా? అంతేగాని ఈ లోకము కావాలి దేవుడు కావాలంటే కుదరదు. నులివెచ్చని స్థితి కొందరు జీవితాలు ఎలా ఉన్నాయట. ఒకవేళ కొందరు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభు అంటున్నాడు, అలాంటి బ్రతుకు అంటే దేవుళ్ళో ఉండు, బ్రతికితే పరిశుద్ధంగా బ్రతుకు, దేవుడికి మహిమకరంగా బ్రతుకు, సేవకుడి దగ్గర, సేవకురాల దగ్గర, సేవకుడి కుటుంబం దగ్గర ఒక మాదిరిగా జీవించు, సంఘంలో ఒక మాదిరిగా జీవించు, ప్రజల మధ్య ఒక మాదిరిగా జీవించు, దేవుడిని గనపరచు, దేవుని మహిమపరచు. మన తుది శ్వాస విడిచి మన పరలోకానికి పోవాలి. అంతేగాని నులివెచ్చగా వద్దు, అటు ఇటు వద్దు. చర్చిలోకి వెళ్ళిపోయిన తర్వాత పాటలు పాడినట్టుగా, చర్చిని బయటకు వెళ్ళిపోయిన తర్వాత సినిమాలు చూసినట్టుగా ఉండకూడదు. చర్చిలో ఉన్నప్పుడు పరిశుద్ధంగా పాటలు పాడేసి బయటికి వెళ్ళిన తర్వాత బూతులాడటము, తిట్టడము, అసహ్యంగా మాట్లాడడం, అసహ్యం బ్రతుకొద్దు. లోకంలో ఒక బ్రతుకు, దేవుడి దగ్గర ఒక బ్రతుకు అలా ఉండకూడదు. అలాగని ఉంటే దేవుడు ఏమంటున్నాడంటే నీ ముఖం మీద ఉమ్ము వేస్తాను అంటున్నాడు. ఎవరైతే అలా బ్రతుకుతారో వాళ్ళ ముఖం మీద దేవుడు ఏం చేస్తాడట? ఉమ్ము ఎవరికి వేస్తారండి? చీ, నీ బ్రతుకు ఏం బ్రతుకు నీది. పిల్లలు అదేవిధంగా ఇంకో మాట చెప్పి మేము ముగించేస్తాను. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదివితే,
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల,
మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
దేవుని స్తోత్రం. నా యందు మీరుండాలి, మీ యందు నేను ఉంటాను. అప్పుడు మీకు ఏది ఇష్టం అడగండి, మీకు ఇస్తాను, మిమ్మల్ని దీవిస్తాను అని అన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. దేవుళ్ళు నిలిచి ఉంటే, దేవుని కొరకు మనం ప్రార్థన చేస్తే, దేవుని కొరకు వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని చదివితే, పరిశుద్ధంగా బ్రతికితే, దేవుడు ఒకటే అంటున్నాడు, నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత నీ శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చే నిరాశపడకు. నీకు ఏది కావాలో అడుగు. అది ఏ ఎంత కష్టం అవని, అప్పు అవని, శ్రమ అవని, బాధ అవని, నువ్వు దేవుడికి అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీకు అనుగ్రహిస్తాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు? దేవుని యందు నువ్వు ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు కాదు. ఎవరితో ఉన్నప్పుడు? దేవునితో నువ్వు ఉంటే. చాలా మంది అంటారు, ప్రభువా దేవుణ్ణి నమ్ముకున్నాను, నిన్ను నమ్ముకున్నాను, నాకు ఏంటి శ్రమలు, నాకు ఏంటి కష్టాలు, నాకు సుఖం లేదు, సంతోషం లేదని అంటారు. ఏం దేవుడు నేను పరీక్షిస్తాడని అనుకోవచ్చు కదా. నిన్ను చే నిన్ను పుట్టించిన దేవుడు నిన్ను విడిచిపెడతాడా? దేవుడు నిన్ను పోషిస్తాడు. కనుక దేవుడు నమ్ముకున్న తర్వాత ఎన్ని శ్రమలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు ఎన్ని వచ్చినప్పటికీ నువ్వు దేవుడిలో నిలబడితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టను, నీకు ఏది కావాలో అడుగు, నిన్ను నేను దీవిస్తాను, నిన్ను పైవాడిగా ఉంచుతాను, నిన్ను హెచ్చిస్తాను, ఆశీర్వదిస్తాను అని ప్రభు అన్నాడు. దేవుని స్తోత్రం. కనుక నువ్వు చల్లగా ఉన్నావా, వెచ్చగా ఉన్నావా, లేదా నులివెచ్చని స్థితిలో నువ్వు ఉన్నావా? మనకు మనమే జ్ఞాపకం చేసుకున్నాం. కనుక ప్రియులారా, దేవుడి కొరకు మనం నిలబడదాం, దేవుడి కొరకు కనిపెట్టి ప్రార్థన చేద్దాం, దైవ సేవకులు కుటుంబానికి సహకారులుగా ఉందాం, సంఘానికి సహకారులుగా మనం ఉందాం, మందిరము అవసరాల కొరకు మనం ఆలోచిద్దాం, ఈ గ్రామ ప్రాంత రక్షణ కొరకు మనం ప్రయాసపడదాం. గ్రామంలో నిన్ను ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? నశించబోతున్న ఆత్మలను రక్షించడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నీకు వెలిగించాడు, దేవుడు నీకు దీపాన్ని వెలిగించాడు, నీ దీపాన్ని. అదేవిధంగా నువ్వు అనేకమైన దీపాలను వెలిగించేవాడిగా నువ్వు ఉండాలి. నిన్ను బట్టే నీ గ్రామ ప్రజల రక్షణ పొందాలి. నిన్ను బట్టి ఈ ప్రాంతము దేవుని మందిరంలోనికి నడిపించబడాలి. అది ఆ విధంగా నువ్వు ఒక మాదిరికరంగా ఉండాలి. దేవునిలో నువ్వు నిలబడి ఒక మాదిరికరంగా నువ్వు జీవిస్తే నిన్ను బట్టి అనేకమైన ఆత్మలు రక్షణ పొంది దేవుని మందిరానికి వస్తాయి. ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో నువ్వెంతమందిని నడిపిస్తున్నావు? మీరు ఎంతమంది ఉన్నారు? ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మని దేవుడి సన్నిధికి నడిపించిన యాభై మంది ఉంటే వంద మంది అవుతారు. ఆ వంద మంది ఒక్కొక్కరు సంవత్సరానికి ఒక్క ఆత్మ నడిపించిన ఆ వంద మంది రెండు వందల మంది అయిపోతారు. అప్పుడు ఈ మందిరం చాలదు. కనుక ప్రియులారా, ఈరోజు దేవుడు నా ద్వారా చెబుతున్న ఒకే ఒక మాట ఏమిటంటే, నువ్వు దేవుడి కొరకు నిలబడు, నులివెచ్చని స్థితిలో ఉండొద్దు. దేవుడి కొరకే బ్రతుకు, దేవుడి కొరకే మరణించు. నువ్వు బ్రతికినంత కాలం ఒక ఆత్మను నడిపించేటట్లుగా నువ్వు జీవించు. సేవకుడు సేవకురాలు కుటుంబానికి సంఘానికి సహకారులుగా నువ్వు ఉండు. అప్పుడు నీ అవసరాలు ఏంటో దేవుడికి అడుగు. దేవుడు తప్పనిసరిగా నీ అవసరాలు దేవుడు తీరుస్తాడు. దేవుడి మాటలు దీవించిన గాక.